ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ఈ దినమున ఈ ప్రపంచంలో జరుగుతున్నది ఏమిటంటే, మోసం చేసేవారు మోసం చేదురు, దోచుకునేవారు దోచుకుందరు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అందుకే దోచుకొనబడిన వారు, మోసపోయిన వారి యొక్క నిట్టూర్పులు దేవుడు మాన్పిస్తా అంటాడు. తప్పకుండా వారి యొక్క కన్నీళ్లను బట్టి దోచుకొనబడిన వారు, మోసపోయిన వారి కన్నీళ్లను దేవుడు చూచి తప్పకుండా వారికి న్యాయం చేస్తాడు. ఈనాడు అనేక మందికి ఆ న్యాయం దొరుకుతోంది అధికారుల ద్వారా. కనుక ఈ సమయమందు మోసం చేసే వ్యక్తి అనగా దేశాలను దేశస్తులు యుద్ధం చేసి కొన్ని దేశాలను స్వాధీనపరచుకుంటా ఉన్నారు. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ప్రక్రియ. ఎవరి దేశమును వారు వారు భూభాగమును కాపాడుకుంటూ అభివృద్ధి కార్యక్రమంలో పాలు పొందితే ఆ దేశ ప్రజలను మంచి చూసుకుంటే చాలు. కానీ ఈనాడు ప్రతి మనిషిని ప్రతి మనిషి మోసం చేస్తూ ఉన్నాడు. మరి వారి యొక్క పొలం విషయం కావచ్చు, మరి స్థలాల విషయం కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, మరి పురుషులు స్త్రీలను కావచ్చు, స్త్రీలు పురుషులు కావచ్చు, వారిని ప్రేమిస్తామని చెప్పి మరి స్త్రీలను, యవన స్త్రీలను మోసం చేసేవారు కావచ్చు. ఈ విధంగా నానా విధములైన మోసములు దోచుకునే విధానం వారిని చెప్పి మరి వారి యొక్క నాలుక మంగలి కత్తి వలె మోసం చేస్తూ ఉంటుందట. ఎంత షార్ప్గా ఉంటుంది మంగలి కత్తి. ఆ విధంగా మోసం చేసే వాళ్ళు ఆ మాటలు, వారి నాలుక ఆ మాటలు చెప్పి మోసం చేస్తూ ఉంటారు. ఇలాంటి మోసపు క్రియలు చేసేవారు తప్పకుండా వారు దానికి అనుభవించాల్సి వస్తుంది, శిక్ష అనుభవించాల్సి వస్తుంది, తప్పకుండా శాపం అనుభవించాల్సి వస్తుంది. దోచుకునే వారు ఎవరైతే ఉంటారో దోచబడతారట. దోచుకున్న వారు ఎవరైతే ఉంటారో తప్పకుండా వారు ఆ శాపం అనుభవిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కన్నీళ్లు విడిచేవారి పక్షమున ఆయన దేవుడు నిలిచి ఉంటాడు. కనుక క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ప్రార్థన చేయండి, దేవుని దగ్గర మొరపెట్టండి, కన్నీళ్లు కార్చండి. దేవుడు తప్పకుండా ఆ మోసం నుంచి మిమ్మల్ని తప్పిస్తాడు. సైబర్ నేరగాళ్ళని ఈనాడు మరి టీవీల్లో ఊదరగొడతా ఉన్నారు, యూట్యూబ్లో ఊదరగొడతా ఉన్నారు. కారణం ఏంటిది? తమది కాందాన్ని ఆశించే ప్రజలే దోచుకునేవారు. అలాంటి వారి నుంచి తప్పింపబట్టకై మనము జాగ్రత్తగా ఉండగలిగితే ధన్యకరమైనది. దేవుని బిడ్డలైతే ప్రార్థన చేయండి అలాంటి వారి కోసం, దోచుకొనబడుతున్న వారి కోసం ప్రార్థన చేయండి, మోసం చేసే వారి కోసం ప్రార్థన చేయండి. అలాంటి మోసములు చేసేవారు మార్పు చెందాలని, దోచుకునబడేవారు విడుదల పొందాలని ప్రార్థించండి. ఆమేన్.